ఖర్జూరం, ఆంగ్లం డేట్ పామ్, ఎడారి ప్రాంతాల్లో పెరిగే ఒక విధమైన వృక్ష ఫలం. పామే పామ్ కుటుంబానికి చెందిన ఖర్జూరం శాస్త్రీయనామం ఫీనిక్స్ డాక్టీలిఫెరా. అంతెత్తున ఆకాశంలోకి పెరిగే ఈ చెట్లు సుమారు 10 నుంచి 20 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. తాటి చెట్ల మాదిరిగానే ఆడ మగ వేర్వేరుగా ఉంటాయి. ఆడచెట్లు మాత్రమే ఫలాల్నిస్తాయి. ఒక మగచెట్టు నుంచి వచ్చే పరాగరేణువులు సుమారు 50 ఆడచెట్లను ఫలవంతం చేస్తాయట. అయితే ఇటీవల ఆపాటి మగచెట్లను పెంచడం కూడా ఎందుకనుకుని పరాగరేణువుల్ని నేరుగా మార్కెట్లో కొని ఫలదీకరించే పద్ధతిని కూడా అనుసరిస్తున్నారు. 5 నుండి 8 ఏళ్ల వయసు వచ్చేసరికి ఖర్జూర చెట్టు కాపుకొస్తుంది. ఒకప్పుడు ఇది అక్టోబరు, డిసెంబరు సమయంలో మాత్రమే దొరికేది. ఇప్పుడు ఆ దశ దాటిపోయింది. ఏ సూపర్ మార్కెట్టుకెళ్లినా గింజ తీసేసి ఆకర్షణీయంగా ప్యాక్ చేసిన విభిన్న ఖర్జూరాలు ఎప్పుడూ దొరుకుతూనే ఉన్నాయి. చరిత్ర. ఎప్పుడు ఎక్కడ ఎలా పుట్టిందో ఖచ్చితంగా తెలియకున్నా మనిషికి పరిచయమైన తొలి ఆహారవృక్షంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఉత్తర ఆఫ్రికా లేదా ఆగ్నేయాసియా ఎడారుల్లోని ఒయాసిస్సు ప్రాంతాలే దీని స్వస్థలం అని కొందరంటారు. పర్షియన్ గల్ఫ్లో పుట్టిన ఈ చెట్టును క్రీస్తు పూర్వం సుమేరియన్లు తొలిగా పెంచారని, తరువాత బాబిలోనియన్లు, అస్సిరియన్లు, ఈజిప్టియన్లు మరింతగా పెంచి పోషించినట్లుగా చెబుతారు. ఆపైన అరబ్బుల ద్వారా ఉత్తర ఆఫ్రికా నుంచి స్పెయిన్కి, అక్కడ నుంచి కాలిఫోర్నియాకి దీని శాఖలు విస్తరించినట్లుగా కనిపిస్తోంది. అందుకే యూదులు, ముస్లింలు, క్రైస్తవులు ఈ చెట్టును ఎంతో ముఖ్యమైనదిగా గుర్తించి గౌరవిస్తారు. శాంతికి, న్యాయానికి, రవాణాకి సంకేతంగా ఖర్జూరాన్ని సుమేరియన్లు భావించేవారట. ఈ చెట్టును కేవలం పండ్ల కోసమే కాక నీడకోసం, పశువుల మేత కోసం, కలప కోసం, ఆయుధాలు, తాళ్ల కోసం సుమేరియన్లు పెంచినట్లుగా చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఖర్జూరం సాగు. ఒకప్పుడు ఖర్జూరాన్ని అత్యధికంగా సాగు చేసిన దేశం ఇరాక్. ప్రపంచవ్యాప్తంగా 80% ఖర్జూరాల్ని పెంచిన దేశం కూడా అదే. అందుకే అక్కడి నాణేలు, స్టాంపులు, చివరికి బిల్లుల మీద కూడా ఖర్జూర చెట్ల బొమ్మలు కనిపిస్తాయి. సౌదీ అరేబియా, మొరాకోల్లో కూడా దీన్ని ముఖ్యమైన సంప్రదాయ పంటగానే సాగు చేస్తున్నారు. ఉత్తర ఆఫ్రికా దేశాలైన లిబియా, టునీషియా, అల్జీరియా దేశాలు సైతం ఈ పంటను పండిస్తూ ఆయా దేశాల స్టాంపులు, కరెన్సీ నోట్ల మీద ఈ చెట్టు బొమ్మను ముద్రిస్తున్నాయి. ఆస్ట్రేలియాలోని ఆలీస్ స్ప్రింగ్స్తో పాటు పశ్చిమ చైనా, పశ్చిమ భారతం, దక్షిణ పాకిస్తాన్లలో కూడా వీటిని విరివిగా పెంచడం విశేషం. ప్రస్తుతం ప్రపంచంలోకెల్లా అత్యధికంగా ఏటా 11 లక్షల టన్నుల ఖర్జూరాల్ని ఉత్పత్తి చేస్తూ నంబర్వన్గా ఈజిప్టు మన్ననలందుకుంటోంది. సహారా వాసులు మూడింట రెండొంతుల ఆదాయాన్ని ఈ పంట నుంచే పొందుతున్నారు. ఖర్జూరంలో రకాలు. పండ్లలోని తేమను బట్టి ఖర్జూరాల్ని మెత్తనివి, కాస్త ఎండినట్లుగా ఉండేవి, పూర్తిగా ఎండినట్లుగా ఉండేవి అని మూడు రకాలుగా విభజించారు. మొదటి రకంలో తేమ ఎక్కువ, తీపి తక్కువ ఉంటే, రెండో రకంలో తేమ తక్కువ, తీపి ఎక్కువ ఉంటాయి. మూడో రకం తేమ శాతం అతి తక్కువగా ఉండి తీపి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక రంగు, రుచి ఆధారంగా ఖర్జూరాలు ఎన్నో రకాలు. ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల ఇవి పండుతున్నా కొలరాడో నదీ తీరాన ఉన్న బార్డ్ వ్యాలీలోని పామ్ స్ప్రింగ్స్లో పండే మెడ్జూల్ రకానికి మరేవీ సాటిరావని ప్రతీతి. ముదురు రంగులో నున్నగా ఉండే ఈ ఖర్జూరాల్నే కింగ్ ఆఫ్ డేట్స్ అని కూడా అంటారు.
తరువాత స్థానం గుండ్రంగా ఉండే బార్హీది. ఇది మృదువుగా తీయగా ఉంటుంది. దీన్ని హనీ బాల్ అని కూడా అంటారు. ఎక్కువ కాలం నిల్వ ఉండే డెగ్లెట్ నూర్, పుడ్డింగ్లా కనిపించే ఖాద్రావి, అచ్చం తేనెలా ఉండే హనీ, నలుపు రంగులో నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉండే బ్లాక్ డేట్, పొడవుగా కాస్త అంబరు ఆంబ వర్ణంలో నమిలేటట్లుగా ఉండే గోల్డెన్ ప్రిన్సెస్. ఇలా ఖర్జూరాల్లో ఎన్నెన్నో రకాలు ఉన్నాయి. ఎండు ఖర్జూరాలు ఏ పండైనా పండుగానే బాగుంటుంది. కానీ ఖర్జూర పండు ఎండినా రుచే.
నట్గా మారిన ఎండు ఖర్జూరంలోని నీళ్లన్నీ ఆవిరైపోవడంతో అది మరింత తీయగా ఉంటుంది.
మెత్తని పండ్ల కోసం అయితే ఇవి రంగు మారి దూరరంగులోకి రాగానే చెట్టు నుంచి తీస్తారు. అదే ఎండు ఖర్జూరాల కోసం అయితే చెట్టునే బాగా ఎండనిచ్చి తెంచుతారు.
కోశాక వాటిని కొంతకాలం తేమ వాతావరణంలో ఉంచి కాస్త మెత్తబడేలా చేస్తారు.
వేసవిలో ఎండు ఖర్జూర నీళ్లు తాగని పసిపిల్లలు అరుదే. స్వీట్లు, పుడ్డింగ్లు, కేకులు, డెజర్ట్ల తయారీలో ఖర్జూరం ఉండి తీరాల్సిందే. పవిత్ర ఫలం. సంప్రదాయ ఫలంగానూ నీరాజనాలందుకునేది ఖర్జూరమే.
రంజాన్ మాసం వచ్చిందంటే చాలు, పరిపుష్టికరమైన ఆ పండుతోనే ముస్లింలకు ఉపవాసదీక్ష పూర్తవుతుంది.
అందుకే వారికిది లేనిదే పొద్దు గడవదంటే అతిశయోక్తి కాదు. అంతేకాదు, మహమ్మద్ ప్రవక్తకు ఇది ఎంతో ఇష్టమైన ఆహారంగా పవిత్ర గ్రంథం ఖోరాన్ పేర్కొంటోంది. ఆయన ఇంటికి కలపనిచ్చింది కూడా
ఖర్జూర చెట్టేనని చెబుతారు.
అంతేగాక ముస్లింల ప్రథమ మసీదు మదీనాలోని మస్జిద్ ఎ నబవి, ప్రవక్త గారి మసీదు నిర్మాణం కొరకు ఉపయోగించింది
ఖర్జూరపు చెట్టు కలప, పైకప్పులకు ఖర్జూరపు చెట్టు ఆకులు.
ఇస్లామిక్ దేశాల్లో ఖర్జూర వృక్షాన్ని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఉపయోగాలు. ఖర్జూరం
పండుగానే కాక చెట్టుగా కూడా అనేక రకాలుగా ఉపయోగపడుతుంది.
లేత ఆకుల్ని కూరగా వండుకుంటారు. ఉత్తర ఆఫ్రికాలో ఆకుల్ని పూరికప్పులుగా వాడటమూ ఎక్కువే. తాటి ఆకుల మాదిరిగానే చాపలు, తడికెలు, బుట్టలు, విసనకర్రల్లోనూ వీటికి ఎంతో ప్రాధాన్యం ఉంది. ఎండుటాకులు చీపుళ్లుగానూ వంటచెరకుగానూ ఉపయోగపడతాయి. ఆకుల్లోని పీచుతో తాళ్లు, టోపీలు, నేతబట్ట లాంటివి అల్లుతారు.
కరవు సమయాల్లో వీటి విత్తనాల్ని పొడిచేసి గోధుమపిండిలో కలిపి రొట్టె చేసుకుని తింటారు.
నానబెట్టి పొడికొట్టిన విత్తులు పశువుల మేతకి ఎలానూ పనికివస్తాయి. సబ్బులు, సౌందర్య సాధనాల తయారీలో విత్తనాల నుంచి తీసిన తైలం వాడతారు.
ఆక్జాలిక్ ఆమ్లానికి ఈ విత్తులే మంచి వనరులు.
కాఫీ బీన్స్ మాదిరిగా వీటిని కాఫీ పొడిలో కలపడమూ కద్దే. ఖర్జూర ఫలాలే కాదు, పుష్పాలు రుచికరమైనవే.
అందుకే ఆయా దేశాల మార్కెట్లలో వీటిని ప్రత్యేకంగా అమ్ముతారు.
పూమొగ్గల్ని సలాడ్లలో, ఎండుచేపల కూరల్లో వాడతారు. ఖర్జూరంతో వైద్యం. పెద్దపేగులోని సమస్యలకు
ఈ పండులోని టానిన్ చక్కగా ఉపయోగపడుతుంది.
గొంతు నొప్పి, మంట, జలుబు, శ్లేష్మం లాంటివాటికి ఈ పండు గుజ్జు లేదా సిరప్ మంచి మందు. డయేరియా, మూత్రాశయ సమస్యల్ని నివారించేందుకు కాండం నుంచి తీసిన జిగురును వాడతారు. చెట్టువేళ్లను నూరి పెట్టుకుంటే పంటినొప్పి తగ్గుతుంది. ఖర్జూర తినడము వలన మలబద్ధకం తగ్గుతుంది, ఎముకలు బలంగా తయారవుతాయి, ఉదర క్యాన్సర్ తగ్గుతుంది.
ఖర్జూర పండు అధిక ఇనుము కలిగి ఉంటుంది. అందువలన ఇది రక్తహీనత తగ్గించడములో సహాయపడుతుంది. జీర్ణశక్తి పెరుగుతుంది. ఇతర విశేషాలు:
గాలిచొరని డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఖర్జూర పండ్లు కనీసం నెల రోజులు నిల్వ ఉంటాయి.
కొన్ని పద్ధతుల ద్వారా వీటి రుచి పాడవకుండా ఏడాదిపాటు నిల్వ ఉండేలా కూడా చేస్తారు. ఒకవేళ మరీ ఎక్కువ ఖర్జూరాలు పండితే ప్రాసెసింగ్ ద్వారా వాటిని పంచదార, జామ్, జెల్లీ, జ్యూస్, సిరప్, వినెగర్గా మార్చి విక్రయిస్తున్నారు.
బలవర్ధకమైన ఆహారంలో భాగంగా ఖర్జూర సిరప్ను తేనెలా రోజూ కొద్ది కొద్దిగా తీసుకుంటుంటారు.
ఇస్లామిక్ దేశాల్లో రంజాన్ మాసంలో
ఆల్కహాల్కు బదులుగా ఖర్జూరాలతో తయారు చేసిన షాంపేన్ లాంటి పానీయాన్ని తాగుతున్నారు. మొరాకో లాంటి ఆఫ్రికా దేశాల్లో ఖర్జూరాన్ని వంటల్లో విరివిగా వాడతారు.
సహారా వాసులు గుర్రాలు, ఒంటెలు, కుక్కలకు ఆహారంగా ఎండు ఖర్జూరాల్ని వాడతారు. ఉత్తర నైజీరియన్లు ఖర్జూరాలకు మిర్చిని జోడించి ఓ రకమైన బీరును తయారు చేస్తారు.